దయచేసి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, నా మీద కక్ష ఉంటే నన్ను నా మీద తీర్చుకోండి. అంటే అభం శుభం తెలియని నా కుమారుడి మీద, అమెరికాలో చదివి వచ్చాడు, ఎంఎస్ చేశాడు, డిలాయిట్లో జాబ్ చేస్తున్నా నా కుమారుడి మీద మీరు ఈ విధంగా కక్ష తీర్చుకునే కార్యక్రమం చేయటం న్యాయమేనా, మీకు ధర్మమేనా అని అడుగుతా ఉన్నా.
ఏ కింద
దయచేసి ఆలోచన చేసుకుని అడుగుతా ఉన్నా.
ఆదం
ప్రభుత్వాలు వస్తా ఉంటాయి, పోతా ఉంటాయి. మీరు అధికారంలో ఉన్నారు, మీరు అధికారంలో ఉన్నారు. దయచేసి ఒకసారి ఆలోచన చేసుకోండి. మేము అధికారంలో ఉన్నప్పుడు మీ మీద దాడికి రాలా. దయచేసి మీరు ఆ మైండ్లో కన్నా ఆలోచన కానీ ఉంటే తీసేసుకోండి. ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద అయ్యన్న పాత్రుడు గారు చేసిన విమర్శల్ని నానాబూతులు తిట్టిన తర్వాత మీ ఇంటికి వచ్చి ఒక పెద్ద మనిషిగా నిరసన, పెద్ద మనిషికి నిరసన తెలియజేయటానికి వచ్చాను తప్ప మీకు చెప్తే ఈ వ్యవస్థని మారుస్తారేమో, నలభై సంవత్సరాల చరిత్ర ఉన్న రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి చేస్తారేమో, ఒక మంచి ఉద్దేశంతో రాజకీయాలను తీసుకొస్తారేమో అని చెప్పేసి మేము ఆలోచన చేశాం. కానీ దయచేసి ఇటువంటి మార్గాలకి ఒడిగట్టవద్దు చంద్రబాబు నాయుడు గారు.
డౌన్ చేయరు.
అయినా మీ మీదేం కక్ష సాధింపు ఉంటుంది జోగి రమేష్ గారు? ప్రభుత్వానికి కానీ, చంద్రబాబు నాయుడు గారికి కానీ, లోకేష్ గారికి కానీ మీ మీదేం కక్ష సాధింపు ఉంటుంది చెప్పండి? మీరు ఎంత మృదు స్వభావి, ఎంత మంచోళ్ళు, ఎంత స్నేహశీలంగా ఉంటారు, ఎంత అద్భుతంగా మాట్లాడతారు. గతంలో మీరు మంత్రిగా పరిపాలించిన తీరు మేము చూశాం. గతంలో మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించడానికి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి ఏ విధంగా వీరోచిత పోరాటం చేశారో మేము చూశాం. మీ పోరాటం చూసే కదా ఆ రోజు మీ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీకు మంత్రి పదవిని కేటాయించింది. మీరు చాలా మంచి వాళ్ళండి. మీ మీద కక్ష సాధింపు మాకేముంటుంది చెప్పండి జోగి రమేష్ గారు. ఈరోజు మీ అబ్బాయి జోగి రాజీవ్, మీ అబ్బాయి అమెరికాలో చదివాడనో, లేకుంటే ఎంఎస్ చేశాడనో, లేకుంటే డెలాయిట్లో ఉద్యోగం చేశాడనో అతను అరెస్ట్ చేయలేదండి. మీరు మంత్రిగా ఉన్నప్పుడు మీ పుత్రరత్నమైన జోగి రాజీవ్ ప్రభుత్వం ఏదైతే కొన్ని భూములు జప్తు చేసిండో అగ్రిగోల్డ్ భూముల్ని, ఆ భూములు కొనుగోలు చేశాడు. అది ఎలా కొనుగోలు చేశావయ్యా రాజీవ్? నువ్వు కొనుగోలు చేసినప్పుడు మీ నాయన మంత్రి, కనీసం మీ నాయనకన్నా బుర్రాబుద్ధి ఉండాలి కదా. అసలు మీ నాన్నకు చెప్పి కొన్నావా, చెప్పి కొనలేదా భూముల్ని? కనీసం మీ నాన్నకు నువ్వు చెప్పి కొనుంటే ఆపాలి కదా. ఆపకుండా ఏ విధంగా నీతోటి భూములు కొనించి ఈ రోజు నిన్ను ఈ విధంగా జైలుకు పోయేలాగా చేశాడు అని అడిగేదానికి ఈ రోజు అధికారులు అరెస్ట్ చేశారు తప్ప మీ మీదనో మీ అబ్బాయి మీదనో ప్రభుత్వానికి కక్ష సాధింపు ఏముంటుంది జోగి రమేష్ గారు? అసలు ప్రభుత్వాలు ఎక్కడైనా కక్ష సాధింపు రాజకీయాలు చేస్తాయా? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు మంత్రిగా ఉన్నప్పుడు కానీ, మీ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ ఎక్కడైనా కక్ష సాధింపు రాజకీయాలు చేశారా చెప్పండి? చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది అని మీరు అదే చెప్పారు, మీ నాయకుడు అదే చెప్పాడు కదా ఆ రోజు. ఈ రోజు అదే చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఈ రోజు మీ అబ్బాయి జోగి రాజీవ్ అడ్డదారులో భూములు కొన్నాడు. ఎందుకు కొన్నాడు, ఏ విధంగా కొన్నాడు, అది మీ నాయనకు తెలిసి కొన్నాడా తెలియక కొన్నాడు, ఇవన్నీ ప్రశ్నిస్తారు సార్. ఈ రోజు మీ కొడుకు చెప్పాడు అనుకో అధికారులకి, మా బాబే కొనమన్నాడు, మా నాయనే ఫోర్స్ చేశాడు అని అంటే నిన్ను కూడా తీసుకుపోతారు.
నిన్ను కూడా అరెస్ట్ చేస్తారు. చట్టం తన పని తను చేసుకుంటూ పోవాలి జోగి రమేష్ గారు. ఈ రోజు మీ మీద ఎటువంటి కక్ష సాధింపు చేయాల్సిన అవసరం ప్రభుత్వానికి లేదు. కాబట్టి మీరు తప్పుడు ఆరోపణలు చేయకూడదు జోగి రమేష్ గారు. ప్రభుత్వాలు ఏ విధంగా నడుస్తాయో, చట్టాలు ఏ విధంగా నడుస్తాయో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారంలో మీకు బాగా తెలుసు. మళ్ళీ మేము గుర్తు చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ రోజు నేను ఒక గౌడ కులస్తుణ్ణి, ఒక బీసీ కులస్తుణ్ణి అని కులాన్ని అడ్డం పెట్టుకొని కుల రాజకీయాలు చేయటానికి ఒక నీచ సంస్కృతిని తీసుకురా మాకు. మీ అబ్బాయి భూములు దోచాడా? దోస్తే శిక్షించబడతాడు. మీ అబ్బాయి నీతి పద్ధతిలోని భూములు కొన్నాడా? అలా కొంటే ఏ శిక్ష పడదు, బయటకు వస్తాడు హ్యాపీగా, మీ ఇంటికి వచ్చి నువ్వు పెట్టే బిర్యానీ తిని పడుకుంటాడు. ఓకేనా? Be happy.